హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, గుడ్ న్యూస్ చెప్పిన ఏపీ ప్రభుత్వం నవంబర్ 22 నుంచి ప్రారంభం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breakingnews update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల సోలార్ వినియోగంపై ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాయి. ప్రతి పేదవాడి ఇంటికి సోలార్ వెళ్ళినట్లయితే భవిష్యత్తులో కరెంటు ఇబ్బంది ఉండదని అంటున్నారు. ఇక సోలార్ సబ్సిడీపై కూడా అనేక రకాలుగా అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఇక దీనిలో భాగంగా విశాఖలో సోలార్ ఎక్స్పో పోస్టర్ను ఏపీ ఈపీడీసీఎల్ కార్పొరేట్ కార్యాలయంలో సంస్థ సీఎండి పృథ్వీరాజు పిఎం సూర్యఘర్ కార్యక్రమానికి మద్దతుగా రూప్ టాప్ సోలార్పై ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆర్నెక్స్ పేరిట సోలార్ రెన్యూవబుల్ ఎనర్జీ ఎక్స్పో 2024ను విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్లో నవంబర్ 22వ తేదీ నుంచి 3 రోజుల పాటు భారీగా నిర్వహించనున్నారు. ఇక ఏపీ ఈపీడీసీఎల్ నెడ్కేఫ్ సహకారంతో నిర్వహించనున్న ఎక్స్పోలో వివిధ రకాల సోలార్ సంస్థలు, రుణ సహాయాన్ని అందించే బ్యాంకులు స్టాల్స్ను ఏర్పాటు చేయనున్నాయి. ఇక ఎక్స్పోను సందర్శించేందుకు ప్రజలకు ఉచిత ప్రవేశం కల్పించనున్నారు. ఈ కార్యక్రమానికి విశాఖపట్నం పరిసర ప్రాంత జిల్లాల ప్రజలు వచ్చి సోలార్పై వస్తున్నటువంటి సబ్సిడీ తెలుసుకోవాలని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీపై సోలార్ ఎలా తీసుకోవాలి, ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయి అని తెలుసుకునేందుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఇక ఇంటి పైకప్పు వద్ద ఒక్కసారి సోలార్ అమర్చితే జీవితకాలం కరెంటుతో ఇబ్బందులు ఉండవని అంటున్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి సోలార్పై ఉన్నటువంటి సందేహాలు తీర్చుకోవాలని అంటున్నారు. ఇక పిఎం సూర్యఘర్ పథకం ద్వారా ఇంటికి సోలార్ అమర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇలా ప్రతి గ్రామం సోలార్ నియమించినట్లయితే విద్యుత్ ద్వారా చెల్లించే అధిక ఖర్చులు బాగా తగ్గుతాయని అంటున్నారు. అంతేకాదు, మరో శుభవార్త ఏంటంటే మిగులు విద్యుత్తును అమ్ముకొని డబ్బులు కూడా సంపాదించుకోవడానికి వీలుంటుంది.